పోలీసుల రాజ్యం ఇది, పోలింగ్ ఒక బూటకం, ఫ్యాసిజమే మారుతోంది ప్రజాస్వామ్య నాటకం. తలకాయలను తమ తమ జేబుల లోపల దాచుకుని పోలింగుకు పోవలసిన రోజులు వస్తే సెలవిక డెమోక్రసీకి సిరిసిరిమువ్వ అని సిరిసిరిమువ్వ శతకం రాసిన మహాకవి శ్రీశ్రీ 114వ జయంతి నేడు. కష్టజీవికి వెన్నుదన్నుగా ఉండేవాడే కవి అని కవిని నిర్వచించి, కదిలేది కదిలించేది, మునుముందుకు నడిపించేది, పెనునిద్ర వదిలించేది, పరిపూర్ణపు బ్రతికిచ్చేది కావాలోయ్ నవకవనానికి అంటూ కవితా వస్తువుని నిర్దేశించి తెలుగు సాహిత్యాన్ని శ్రీశ్రీకి ముందు శ్రీశ్రీకి తరువాత అని ఖండించి, తెలుగు కవిత్వాన్ని ఊగించి దీవించి శాసించి 1930 వరకు సాహిత్యం నన్ను నడిపిస్తే 1930 నుంచి సాహిత్యాన్ని నేను నడిపిస్తాను అని చెప్పి ఈ దశాబ్దం నాది అని ప్రకటించుకున్న నవయుగ కవి వైతాళికుడు శ్రీశ్రీ గురించి ఆయన జయంతి సందర్భంగా కొన్ని విషయాలు ముచ్చటించుకుందాం. ఆంగ్ల భాష మోజులో పడి అమ్మ భాషకు దూరమై నిద్రాణమవుతున్న అనాథ ఆత్మలపై శ్రీశ్రీ అక్షరాల జల్లుని చిలకరించి మేల్కొలుపుదాం. ఆది కవి నన్నయ్య మొదలు మొదటి జ్ఞాన్పీఠ్ విశ్వనాథ్ వరకు ఎంతమంది కవి దిగ్గజాలు ఉన్నప్పటికీ మీకు కూడా 8 మార్కుల వ్యాసరచన కోసం నాకు నచ్చిన కవి శ్రీశ్రీ అంటూ నరనరాల్లోకి నూరి పోసే ఉంటారు. అలా మన బాల్యంలో భాగమైపోయిన శ్రీశ్రీ గురించి నాకన్నా బాగా మరెవ్వరికీ తెలియదు అని ప్రతి తెలుగువాడు గర్వంతో విర్రవీగుతూనే ఉంటారు. అది సహజం, అలా ఉండాలి కూడా. ఆంధ్రావనిలో mahaprasthanam సృష్టించిన సంచలనం అలాంటిది. ఆకలి రాజ్యం అనే సినిమా రిలీజ్ అయిన రోజుల్లో చేతిలో mahaprasthanam పుస్తకం ఉండటమే ట్రెండ్ అట.
ఇది వద్దండి.
ఉంచుకోవయ్యా, మంచి పుస్తకం. విప్లవ కవి srirangam srinivasa rao గారి విలువ 3 రూపాయలు. శ్రీశ్రీ నాకు దైవమే, కానీ ఆ దైవాన్ని కూడా కదిలించే దయ్యం ఆకలి. The omnipresent and the omnipotent. ఆకలేసి కేకలేశానన్నాడు శ్రీశ్రీ.
నోటికి 4 శ్రీశ్రీ కవితలు వస్తే అదే స్టైల్ అట.
అంతవరకు your son is lost.
ఏ ఇప్పుడు పాడడానికి శ్రీశ్రీ ముక్కలేం దొరకలేదా?
పోనీ పోనీ పోతే పోనీ, సతుల్ సుతుల్ హితుల్ పోనీ, రాణి రాణి వస్తే రాణి, కష్టాల్ నష్టాల్ కోపాల్ తాపాల్ శాపాల్ రాణి, కానీ కానీ గానం ధ్యానం హాసం లాసం కాని, కళా రవి పవి కవి.
అంతలా ఏముంది కవితల్లో అని తెలియని వాళ్ళు అనుకోవచ్చు, వారి కోసం చెప్తున్నాను.
బాహుబలి, కేజీఎఫ్ లాంటి చిన్న చితక ఎలివేషన్లే తెలిసేమో ఈ జనరేషన్కి. కానీ ప్రపంచంలో మొట్టమొదటి ఎలివేషన్ పడింది మాత్రం మహాకవి శ్రీశ్రీ పుస్తకానికి. ముందు మాటలో చలమంటాడు, రాబందుల రెక్కల చప్పుడు, పయోదర ప్రచండ ఘోషం, జంఝానల షడ్జధ్వానం విని తట్టుకోగల చావ ఉంటే ఈ పుస్తకాన్ని తెరవండి అని. అది ఎలివేషన్ అంటే. నిజంగా శ్రీశ్రీవి అక్షరాలు కాదు, నరనరాల్లో రోమ రోమాల్లో చైతన్యం కలిగించే పూనకాలు. కుదిరితే పరిగెత్తు లేదా పాకుతూ పో అంటూ శ్రీశ్రీ ఎవరిని బుజ్జగించలేదు. హరోం హరోం హర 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 హరోం హర అని కదలండి, ఎముకలు కుళ్ళిన వయస్సు మళ్ళిన సోమరులారా చావండి, నెత్తురు మండే శక్తులు నిండే సైనికులారా రారండి అంటూ బాహాటంగానే గర్జిస్తాడు. నదీ నదాలు అడవులు కొండలు ఎడారులా మనకడ్డంకి అంటూ విజయాన్ని సాధించాలి అనే నీ సంకల్పానికి కొలతలేంటి అని ప్రశ్నిస్తాడు. అతని పద సౌందర్యానికి శబ్దగాంభీర్యానికి యముని మహిషపు లోహ గంటలు మబ్బుచాటున కనేల్మంటాయి. నరకలోకపు జాగిలమ్మలు వెట్టి చాకిరి అనే గొలుసు త్రెంచుకుని ఉరికి పడతాయి. ఉదయ సూర్యుని సప్తహైములు సైతం నురుగులెత్తే పరుగు పెడతాయి. అది శ్రీశ్రీ అంటే. శ్రీశ్రీ అంటే రెండక్షరాల అగ్నిగుండం. అతను ఒక సూర్యగోళం. శ్రీశ్రీ అంటే వ్యక్తి కాదు. కర్షకుని కాయం నుంచి జారే స్వేద బిందువుల్ని, కార్మికుని కళ్ళల్లో తొనికే విషాదాశ్రువుల్ని లావాలా మరిగే రక్తంతో కలిపి ఈ వృద్ధ ప్రపంచానికి సరికొత్త టానిక్ తయారు చేసిన మహాశక్తి శ్రీశ్రీ. mahaprasthanam పుస్తకం చదవాలన్నా మనకు కొన్ని అర్హతలు ఉండాలి. ఇసుక తుఫాను హోరు చెవుల్లో గింగురుమంటున్న రొమ్ము విరుచుకు నిలబడే దమ్ము నీకుంటే, చీకటిలో కుటిలో చావు గుండె గూటిలో కూర్చుని రాకాసి కేకలు వేస్తూ మరణమృదంగం వాయిస్తూ చావును కూడా భయపెట్టే తెగువ నీదైతే, ఘోషల భాషల గంటల మంటల కంటక కంటపు గనగనలు చిటికెల మెటికెల చిటపటలు ఒంటరిగా వింటానంటే మిత్రమా ఈ పుస్తకం నీకోసం. ఇందులో కవితలుంటాయి. భూతాన్ని యజ్ఞోపవీతాన్ని వైప్లవ్య గీతాన్ని నేను స్మరిస్తే పద్యం మరిస్తే వాద్యం, అనల వేదిక ముందు అస్త్ర నైవేద్యం, లోకాలు భవభూతి శ్లోకాలు పరమేష్టి జూకాలు నా మహోద్రేకాలు, నా ఊహ చాంపేయమాల నా ఊల కేదారగౌల రసరాజ్యడోల, గిరులు సాగరులు కంకేలికా మంజరులు జరులు నా సోదరులు, నేనొక దుర్గం నాదొక స్వర్గం, అనర్గళం మనితర సాధ్యం నా మార్గం. ఇది శ్రీశ్రీ స్వాత్కృష్ట కావచ్చు కాకపోవచ్చు, కానీ శ్రీశ్రీ గురించి చెప్పాలనుకుంటే మాత్రం శ్రీశ్రీ కవితలతో మాత్రమే వివరించగలం. శ్రీశ్రీని వివరించడానికి వర్ణించడానికి మహాప్రస్థానంలోని పదాలను మాత్రమే ఉపయోగించగలం. అన్య పదాలు మనకు దొరకవు, దొరికిన శ్రీశ్రీని వర్ణించడానికి అవి సరిపోవు. అందుకనే mahaprasthanam అనే పుస్తకాన్ని మాత్రమే తీసుకుని ఆయన జయంతి నాడు నాకు నచ్చిన కొన్ని కవితలు చదివి రికార్డ్ చేసుకుని పెట్టుకోవాలనుకుంటున్నాను. దాన్ని మీ అందరితో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. అందుకే ఈ ప్రయత్నం. sri sri jayanthi సందర్భంగా ఆయన కవితల్లో కొన్ని కవితలు, నాకు తెలిసిన నాకు నచ్చిన కొన్ని కవితల్ని ఇప్పుడు చెప్తూ ఈ వీడియోని ముగిస్తాను. నిజంగా ఇందులో ఒక్కొక్క కవిత ఒక్కొక్క అద్భుతం. ప్రతి కవితలోనూ ఎన్నో ఎన్నో పదాలు మనకి నిత్య వాడుక భాషలో మనకు తెలుస్తూనే ఉంటాయి, కనిపిస్తూనే ఉంటాయి. మన మెగాస్టార్ chiranjeevi గారికి ఎంతో నచ్చిన కవితని తన రెండు సినిమాల్లో పెట్టుకున్నారు. నేను సైతం ప్రపంచాగ్నికి సమితనొక్కటి ఆహుతిచ్చాను,
నేను సైతం విశ్వవీణకు తంత్రినై మూర్ఛనలు పోతాను. నేను సైతం భువన ఘోషకు వెర్రి గొంతుక విచ్చి మ్రోస్తాను.
నేను సైతం విశ్వవృష్టికి అశ్రు ఒకటి ధారబోసాను, నేను సైతం ప్రపంచాబ్జపు తెల్లరేకై పల్లవిస్తాను. అలానే ఠాగూర్ సినిమాలో కూడా మరొక్కసారి దాన్ని ఇంక్లూడ్ చేయమని చెప్పేసి అడిగారు.
సైతం విశ్వవృష్టికి అశ్రు ఒక్కటి ధారపోశాను.
సో ఆ కవితను ఒక్కసారి చదువుదాం. అయితే ఇక్కడ నేను అంటే chiranjeevi గారును, మహాకవి శ్రీశ్రీనో కాదు ఊహించాల్సింది. ఇక్కడ నేను అంటే సూర్యుడు, ఇక్కడ నేను అంటే ఒక రైతు. అది నేను అర్థం చేసుకున్నది. నేను సైతం ప్రపంచాగ్నికి సమిదనొక్కటి ఆహుతిచ్చాను, నేను సైతం విశ్వవృష్టికి అశ్రు ఒక్కటి ధారబోసాను, నేను సైతం భువన ఘోషకు వెర్రిగొంతుక విచ్చిమ్రోసాను. ఎండాకాలం మండినప్పుడు గబ్బిలం వలె క్రాగిపోలేదా? వానాకాలం ముసిరిరాగా నిలువు నిలువునా నీరు కాలేదా? శీతాకాలం కోత పెట్టగా కరుడు కట్టి ఆకలేసి కేకలేసానే. నేనొకన్నే నిలిచిపోతే చండ్రగాడ్పులు వానమబ్బులు మంచు సోనలు భూమి మీద భుగ్నమవుతాయి. నింగి నుండి తొంగి చూసే రంగురంగుల చుక్కలన్నీ రాలినెత్తురు కక్కుకుంటూ పేలిపోతాయి. పగళ్ళన్నీ పగిలిపోయి నిశీదాలు విసీర్నెల్లి మహాప్రళయం జగన్నిండా ప్రగల్భిస్తుంది. నేనొకన్ని దాత్రి నిండా నిండిపోయి నా కుహూరత శీకరాలే లోకమంతా జల్లులాడే ఆ ముహూర్తాలాగమిస్తాయి. నేను సైతం ప్రపంచాబ్జపు తెల్లరేకై పల్లవిస్తాను. నేను సైతం విశ్వవీణకు తంత్రినై మూర్ఛనలు పోతాను. నేను సైతం భువన భవనపు బావుటానై పైకి లేస్తాను. ఇది jayabheri అనే ఒక కవిత. అలానే ఇందులో ఆ అనే ఒక చిన్న కవిత ఉంటుంది. ఆ కవితని ప్రతి ఒక్కరూ ఎన్నో సందర్భాల్లో ఉపయోగించారు. ఆఖరికి మన ప్రస్తుత సీఎం జగన్మోహన్ రెడ్డితో సహా, అలానే ప్రస్తుతం రిలీజ్ అయిన హనుమాన్ సినిమాలో కావచ్చు, పోలీస్ ఆఫీసర్తో సహా చాలామంది చాలా చోట్ల ఉపయోగించే ఈ కవిత sri sri రాసిందే. అదేంటంటే, నిప్పులు చిమ్ముకుంటూ నింగికి నేను ఎగిరిపోతే నిబిడాశ్చర్యంతో వీరు, నెత్తురు కక్కుకుంటూ నేలకు నే రాలిపోతే నిర్దాక్షిణ్యంగా వీరే అంటూ ఒక ఆ అనే కవితని రాశాడు. ఇతని కవితలకి, ఇతని పదాలకి ఎంత అద్భుతమైన ఆ ప్రాస ఉంటుందంటే, నీ కంకణ నిక్వానంలో నా జీవన నిర్వాణంలో, నీ మదిలో డోలలు తూగి నా హృదిలో జ్వాలలు రేగి, నీ తలపున రేకులు పూస్తే నా వలపున బాకులు దూస్తే, మరణానికి ప్రాణం పోస్తాం స్వర్గానికి నిచ్చెన వేస్తాం అంటూ ఒక పెద్ద కవిత అద్వైతమని. ప్రతిజ్ఞ అని చెప్పేసి ఒక కవితని కష్టజీవుల మేనిఫెస్టోగా చెప్తారు. ఆ కవిత మనకి ప్రస్తుతం స్కూళ్ళల్లో 7th class అనుకుంటా పాఠ్యపుస్తకంలో ఉంది, 5th class 7th class. పొలాలనన్నీ హలాల దున్ని ఇలాతలంలో హేమం పిండగ జగానికంతా సౌఖ్యం నిండగ విరామమెరుగక పరిశ్రమించే బలం దరిత్రికి బలి కావించే కర్షక వీరుల కాయం నిండా కాలువ కట్టే గర్మజలానికి, గర్మజలం అంటే చెమట, గర్మజలానికి ధర్మజలానికి గర్మజలానికి ఖరీదు లేదు అని. ధర్మజలం అని ఎందుకంటారంటే కష్టపడితే వచ్చే చెమటే నిజమైన ధర్మజలం. అది ఉత్తినే రాదు. ఏసీలో కూర్చుని కొన్ని కోట్ల రూపాయలు చెల్లిస్తానంటే చెమట రాదు. మనం కష్టపడితే వస్తుంది కాబట్టి దాన్ని ధర్మజలం అన్నారు. గర్మజలం నరాల బిగువు కరాల సత్తువ వరాల వర్షం కురిపించాలని, ప్రపంచ భాగ్యం వర్ధిల్లాలని, గనిలో వనిలో కార్ఖానాలో పరిక్రమిస్తూ పరిప్లవిస్తూ ధనిక స్వామికి దాస్యం చేసే యంత్రభూతముల కోరలతోమే కార్మిక వీరుల కన్నుల నిండా కనకనమండే గలగల తొనికే విలాపాగ్నులకు విషాదాస్త్రులకు ఖరీదు కట్టే షరాబు లేడోయ్. నువ్వు ఒక డైమండ్ నువ్వు ఖర్చు పెట్టి ఆ డైమండ్ యొక్క వాల్యూను నువ్వు చెప్పచ్చు, కానీ కార్మికుని కళ్ళల్లో తొనికే ఒక విషాదాశ్రువుకి ఒక కన్నీటి చుక్కకి ఎంత ఖరీదు కడతావు నువ్వు? అలాంటి ఖరీదు కట్టే షరాబు లేడోయ్. నిరపరాధులై దురదృష్టంచే చెరసాలలో చిక్కేవాళ్ళు, లోహ రాక్షసుల పదగట్టనచే కొనప్రాణంతో కనలేవాళ్ళు, కష్టం చాలక కడుపు మంటచే తెగించి సమ్మెలు కట్టేవాళ్ళు, శ్రమ నిష్ఫలమై జని నిష్ఠూరమై నూతిని గోతిని వెతికేవాళ్ళు, అనేకులింకా అభాగ్యులంతా అనాథలంతా అశాంతులంతా దీర్ఘశృతిలో తీవ్రధ్వనితో విప్లవ శంఖం వినిపిస్తారు. కావున లోకపుట న్యాయాలు, కాల్చే ఆకలి, కూల్చే వేదన, దారిద్ర్యాలు దౌర్జన్యాలు పరిష్కరించే బహిష్కరించే బాటలు తీస్తూ పాటలు రాస్తూ నాలో కదిలే నవ్య కవిత్వం కార్మిక లోకపు కళ్యాణానికి, శ్రామిక లోకపు సౌభాగ్యానికి సమర్పణంగా సమర్చనంగా త్రిలోకాలలో త్రికాలాలలో శ్రమైక జీవన సౌందర్యానికి సమానమైనది లేనే లేదని కష్టజీవులకు కర్మవీరులకు నిత్యమంగళం నిర్దేశిస్తూ స్వస్తి వాక్యములు సంధానిస్తూ స్వర్ణవాద్యములు సంరావిస్తూ యథార్థ జీవిత యథార్థ దృశ్యం పునాదిగా ఇక జనించబోయే భావి వేదముల జీవనాదములు జగత్తుకెంత చెవులిస్తాను, జగత్తుకి చవులిస్తాను. కమ్మరి కొలిమి కుమ్మరి చక్రం జాలరి పగ్గం సాలెల మగ్గం శరీర కష్టం స్ఫురింపజేసే గొడ్డలి రంపం కొడవలి నాగలి సహస్ర వృత్తుల సమస్త చిహ్నాలు నా వినుతించే నా విరుతించే నా వినిపించే నవీన గీతికి నా విరచించే నవీన రీతికి భావం భాగ్యం ప్రాణం ప్రణవం. ఇది కష్టజీవుల మేనిఫెస్టోగా చెప్తాం. ఈ కవిత ఉంది మనకి 7th క్లాస్లో. అలానే మనం చిన్నప్పుడుగా ఉన్నప్పుడు మన స్కూళ్ళల్లో శైశవ గీతి అని చెప్పేసి ఒక ఒక కవిత ఉంటుంది. అది కూడా మొత్తం అన్ని వర్ష ఋతువుని, గ్రీష్మ ఋతువుని, హేమంత ఋతువుని, శిశిర ఋతువుని, వసంత ఋతువుని, ఈ ఋతువులన్నింటినీ కూడా ఒక ఆర్డర్లో నేర్పించేలాగా ఉంటుంది. ఆకాశమున హరి విల్లు విరిస్తే అవి మీకే అని ఆనందించే కోనల్లారా అని చెప్పేసి ఒక కవిత ఉంటుంది, శైశవ గీతి. అది మనం చదువుకున్నప్పుడు ఉంది. అలానే kavitha o kavitha అనే ఒక దీర్ఘ కవిత ఉంటుంది. kavitha o kavitha, నా యువకాసల నవపేసల సుమగీతావరణంలో నిన్ను నేనొక సుముహూర్తంలో అతి సుందర సుస్సందమునందున దూరంగా వినువీధులలో విహరించే అందని అందానివిగా భావించిన రోజులలో నీకే బ్రతికే ఒక తపమై విదగాడే నిమిషాలందు నిషాలందున ఎటునే చూచిన చటులాలంకారపు మటుమాయిల నటనలలో నీ రూపం కానరానందున నా గుహలో కుటిలో చీకటిలో ఒక్కడినే సృక్కిన రోజులు లేవా అంటూ కవిత గురించి కవితను రాస్తూ, ఆ కవిత గురించి తలుస్తూ, తనలో తాను తన్మయత్వం పొందుతూ ఏమేం విన్నాడో అని చెప్పేసి రాస్తూ అందులో ఉంటాడు. ఉరితీయబడ్డ శిరస్సు చెప్పిన రహస్యం విన్నాడట. 1,00,000 నక్షత్రాల మాటలు, శతకోటి తరంగాల మ్రోతలు విన్నానమ్మా ఎన్నో విన్నాను. నా విన్నవి కన్నవి విన్నవించగా నీ మాటలకై వెతుగాడగబోతే పుంకాను పుంకంగా శ్మశానాల వంటి నిఘంటువులు దాటి వ్యాకరణాల సంఖ్యలు విడిచి ఛందస్సుల సర్పపరిష్వంగం వదిలి వడివడిగా వడిగా వడివడిగా వెలువిడినై పరుగిడినై నా ఎదనడుగిడినై అంటూ కవితని గురించి ఎంత అద్భుతమైన వర్ణన చేస్తాడంటే ఇందులో. ఓకే, sri sri అంటే ఇంత విప్లవ కవిత, సింధూరం, రక్తచందనం, బంధూకం, సంధ్యారాగం, పులి చంపిన లేడినెత్తురు అన్నీ ఎర్రగా ఉండేవి. ఇతను ఏమైనా విప్లవ కవి అంటే ఇతని కవితల్లో అభ్యుదయం ఉంటుంది కానీ విప్లవం ఉండదు అని చెప్పి శ్రీశ్రీనే అన్నాడు. అలానే sri sri కేవలం అభ్యుదయము విప్లవం మాత్రమేనా అంటే కాదు, శ్రీశ్రీలో నవరసాలు ఉన్నాయి. sri sri కథల పుస్తకం ఒకటి ఉంటుంది. sri sri కథల పుస్తకంలో నవరసాల sri sri అని చెప్పేసి ఒక్కొక్క రసం గురించి ఒక్కొక్క కథ రాస్తాడు. శ్రీశ్రీలో మంచి హాస్య కథకుడు ఉంటాడు. ఓకే, అలానే sri sri రాసిన ఎన్నో పుస్తకాలు, ఖడ్గ సృష్టి కావచ్చు, ఇది ఖడ్గ సృష్టి, ఇందులో కూడా కవితలు చాలా బాగుంటాయి. అలానే శ్రీశ్రీని మనం కేవలం వచన కవిత్వం అనుకుంటాం, కానీ sri sri తన యొక్క సాహిత్య ఇష్టాన్ని, తన యొక్క రచనల్ని పద్య కవిత్వంతో మొదలుపెట్టాడు. కందన్ రాయగలిగిన మంచి పద్య కవి మన మహాకవి sri sri. అయితే ప్రభువ ఇలాంటి కొన్ని కంద పద్యాలతో మొదలుపెట్టినప్పటికీ గురజాడ వారు మీరు వచన కవిత్వంలోకి రండి, వచన కవిత్వం రాయి అని చెప్పేసి చెప్పడంతో గురజాడ నా అడుగుజాడ అని చెప్పి గురజాడ చెప్పిన మాటల్ని ఆ ఆదేశంగా తీసుకుని కేవలం వచన కవిత్వంలోనే తన యొక్క కవితా ప్రస్థానాన్ని కొనసాగించి mahaprasthanam అనే గేయాలన్నింటినీ కూడా మనకి ఒక పుస్తక రూపంలో ఇవ్వడం జరిగింది. నిజంగా ప్రతి ఒక్క వ్యక్తి చదవవలసిన ఒక గొప్ప పుస్తకం ఇది mahaprasthanam. మీరు ఒంటరిగా ఫీల్ అవుతున్న టైంలో మీ చేతిలో mahaprasthanam ఉంటే ఇది నిజంగా 1000 ఏనుగుల బలం. ప్రపంచంలో ఏ శక్తి మిమ్మల్ని ఎదిరించలేనంత గొప్ప సైన్యం మీ చేతుల్లో ఉన్నట్టుగా మీరు ఫీల్ అవ్వచ్చు. అంత ధైర్యాన్ని నూరిపోస్తుంది mahaprasthanam అనే ఈ ఒక్క పుస్తకం. ఇది నాకు నచ్చిన నిఘంటు, నా సాహిత్య గురువు mahaprasthanam. ఈ ఒక్క పుస్తకం ఎంతోమంది యువ కవుల్ని, యువ శ్రీశ్రీల్ని తయారు చేసిందన్నంలో ఏమాత్రం అతిశయోక్తి లేదు. అలానే సిప్రాలి అని ఒక పుస్తకం ఉంటుంది. ఇందులో సి అంటే సిరిసిరి మువ్వ, ప్రా అంటే ప్రాసక్రీడలు, లీ అంటే లిమరుక్కులు, ఇలా మూడు రకాల వంటి సాహితీ ప్రక్రియల్ని కలిపి ఈ సిప్రాలి అనే పుస్తకంలో పెట్టడం జరిగింది. ఇది చదివితే శ్రీశ్రీకి ఎంత చమత్కారం ఉందో తెలుస్తుంది. ఇందులోనే ప్రాసక్రీడల్లో అంటాడు, కొంతమంది కుర్ర వాళ్ళు పుట్టుకతో వృద్ధులు, పేర్లకి పుకార్లకి ఫకీర్లకి నిబద్ధులు, కలలన్నా కవితన్నా వాళ్ళకి చుక్కెదురు, గోల చేసి అరవడమే అయ్యో వాళ్ళెరుగుదురు అంటూ కొంతమంది కుర్రాళ్ళ గురించి వివరిస్తూ మళ్ళీ అదే కవితలో చివరిగా యువకుల గురించి చెప్తాడు. కొంతమంది యువకులు రాబో యుగపు దూతలు, పావన నవజీవన బృందావన నిర్మాతలు అని, వాళ్ళకి నా ఆహ్వానం అంటూ ఇందులో సిప్రాలి పుస్తకంలో చెప్పడం జరుగుతుంది. ఇలా ఎన్నో కవితలు, ఎన్నెన్నో కథలు రాసిన మహాకవి శ్రీశ్రీని గురించి ఆయన జన్మదినం సందర్భంగా ఒక్కసారి తలుచుకోవడం ఎందుకో నాకు చాలా ఆనందాన్ని ఇస్తుంది. మీ అందరితో పంచుకోవాలనిపించింది. సో ఇది mahaprasthanam అనే ఒక మహాసముద్రంలో నుంచి నేను తోడగలిగిన ఒక ఆల్చిప్పడు, ఒక ఆల్చిప్పలో సగం అనమాట. నీటి బిందువులు అనుకోవచ్చు అనమాట. 2-3 నీటి బిందువులు మీకు నేను పరిచయం చేయడం జరిగింది. ఇంతకు మించి ఒక పెద్ద మహావిశ్వం అంతటి మహాప్రస్థానంలో నేను ఒక ఇసుక రేణువుని తీసుకొచ్చి మీ ముందు పెట్టడం జరిగింది ఒక 10-15 నిమిషాల వీడియో కోసం. సో thank you. మరొక్కసారి మహాకవి శ్రీశ్రీ 114వ జయంతి శుభాకాంక్షలు ప్రతి శ్రీశ్రీ అభిమానికి. ఈ సందర్భంగా ఇది ఆయనకి నేను ఇచ్చే ఒక చిరు నీరాజనం. So thank you, have nice day.